తరములు మరవని సేవ చేసిండు, జనమే మనమని కలిసిండు. జనం గుండెల్లో కొలువైనాడు, చిన్న పెద్ద గాని తేడాలు లేవు. నీలమ్మ కన్న కొడుకు, శత్రువైన మిత్రుడైపోతాడు, గుండెకు తాకిన పిలుపైనాడు. జనములో నిలిచిన ప్రస్థానం, ప్రజా సంక్షేమం తన ధ్యేయం. మీతోని అభివృద్ధి ఉందో పొంగులేటి సీనన్న, నువ్వుంటే చాలు అంటుందో. పేదోళ్ళ పెద్ద కొడుకమ్మో, మనసున్న పెద్దన్న, సల్లనైన సెందూరుడు, పొంగులేటి సీనన్న, వెలుగును పంచే సూర్యుడు, పేదోళ్ళ పెద్దన్న, వేదన తీర్చగ వేకువైనాడు, ప్రేమను పంచే మనసు గల్లోడు, అయినోళ్ళ కానోళ్ళ చూసేటివాడు, పేదోళ్ళ గడపల్ల పేరున్న తోడు, రక్తబంధం వాయనమ్మో, పొంగులేటి సీనన్న, సేవలెన్నో చేసినాడు, పేదోళ్ళ పెద్దన్న. పేదోళ్ళ పెద్ద కొడుకమ్మో, మనసున్న పెద్దన్న, సల్లనైన పొంగులేటి సీనన్న పేదోళ్ళ పెద్దన్నో, వేదన తీర్చగ వేకువైనాడు, ప్రేమను పంచే మనసు గల్లోడు, అయినోళ్ళ కానున్న చూసేటి వాడు, పేదల గడపల్ల పేరున్న తోడు, రక్తబంధం వాయనమ్మో పొంగులేటి సీనన్న, సేవలెన్నో చేసినాడు పేదోళ్ళ పెద్దన్నో.
మాకు పాట సౌండ్ పెంచండి, సౌండ్ పెంచండి.
పొడిసేటి పొద్దు పొడుపమ్మో పొంగులేటి, కథనమందు నడిసే వీరుడమ్మో, చీకట్లు బాపిన వెలుగుతానై ఎదిరించి పోరాడే ఉరుము మెరుపై.
మంత్రివర్యులు, మనందరికీ ఆప్తుడు, మనందరి గుండె ధైర్యం అయినటువంటి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ పాయం వెంకటేశ్వర్లు గారి ఆదేశాల మేరకు ఈరోజు క్యాంపు కార్యాలయంలో ప్రజా మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పేరు పేరున మా యొక్క నమస్కారాలు. ఈరోజు మనం ఇంత ఆనందంగా ఉల్లాసంగా ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకోవడానికి కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సీనియర్ల నాయకత్వం
తెలియజేసినట్టని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మణుగూరు మండల అధ్యక్షులు పీర్నాకి నవీన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
అందరికీ సహాయం చేసే ఒక గొప్ప ఉన్నతమైన వ్యక్తి, అది మనందరికీ తెలిసిన విషయమే. మరి శ్రీనన్న ఇలాంటి పుట్టినరోజు ఈ అవకాశం ఇచ్చిన నవీన్ అన్నకు ధన్యవాదాలు.
Thank you.
నందు గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్ని నిర్వహిస్తున్నటువంటి అంటే ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పీర్నాకి నవీనన్న గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పినపాక నియోజకవర్గ శాసన
పొంగులేటి సీనన్న నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం, జై కాంగ్రెస్. పాయం వెంకటేశ్వర గారి నాయకత్వం, పాయం వెంకటేశ్వర గారి నాయకత్వం.
ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజల ముద్దుబిడ్డ, రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణం సమాచార మంత్రివర్యులు పొంగులేటి సీనన్న బర్త్డే వేడుకల్ని, బర్త్డే సందర్భంగా ఆ బర్త్డే వేడుకల్ని క్యాంప్ కార్యాలయంలో ఘనంగా ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, ఈ బర్త్డే వేడుకల్లో పాల్గొన్నటువంటి వివిధ హోదాలలో ఉన్నటువంటి నాయకులందరికీ, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, మీడియా మిత్రులందరికీ పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున మనం సీనన్న బర్త్డే వేడుకల్ని ఘనంగా నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని మండలాల్లో కూడా ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. క్యాంప్ కార్యాలయం కూడా భారీ ఎత్తున ఈ యొక్క పుట్టినరోజు వేడుకల్ని మరి ఘనంగా జరుపుకోవడానికి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఏర్పాటు కార్యక్రమంలో పాల్గొని సీనన్న బర్త్డే సందర్భంగా మీ ముందు మాట్లాడినటువంటి నాయకులు సీనన్న గురించి కూడా చెప్పినారు. పొంగులేటి సీనన్న 2013లో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన తర్వాత 2013 మార్చిలో ఆ నుండి ఈనాటి వరకు మరి ఇవాళ ఏ మాత్రం కూడా అడుగు వెనకేయకుండా ప్రతి క్షణం ప్రతిరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రజల కోసం, ప్రజల అభిమానం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం అనునిత్యం తిరుగుతూ అతి తక్కువ సమయంలోనే ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజల ఆదర అభిమానాలు పొందినటువంటి ప్రజానాయకుడు, గొప్ప నాయకుడు పొంగులేటి సీనన్న గారు. పొంగులేటి సీనన్న 2013లో పార్టీల్లోకి వచ్చిన, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి జరిగినటువంటి స్థానిక ఎన్నికల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఆనాడు వైఎస్ఆర్ పార్టీలో మరి ఉమ్మడి జిల్లా రాజకీయాల్ని మరి ఇవాళ మరి మార్పులకు మరి క్రియాశీలకంగా పొంగులేటి సీనన్న అడుగు పెట్టగానే ఉమ్మడి ఖమ్మం జిల్లా రాజకీయాల్లో పెను మార్పులు సంభవించినాయి. ఆ పెను మార్పుల్లో భాగంగా జరిగినటువంటి ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 200కు పైసీలకు గ్రామ పంచాయతీలు గెలిపించినటువంటి దమ్మున్న నాయకుడు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు.
పొడిసేటి పొద్దు పొడుపమ్మో పొంగులేటి సీనన్న, పేదోళ్ళ పెద్ద కొడుకమ్మో మనసున్న పెద్దన్న, సల్లనైన సింధూరుడో పొంగులేటి సీనన్న, వెలుగును పంచే సూర్యుడో పేదోళ్ళ పెద్దన్న, వేదన తీర్చగ వేకువైనాడు, ప్రేమను పంచే మనసు గల్లోడు, అయినోళ్ళ కానున్న చూసేటి వాడు, పేద మల్లన్న సూర్యుడమ్మో, కదనమందు నడిసే వీరుడమ్మో, చేయగట్టు మా మీద వెలుగుతన్నై ఎదిరించి పోరాడే ఉరుము మెరుపోయి, సోనియమ్మ ఆశయాలు కని రాహులన్నతోని కల్లుతున్నా, కాంగ్రెస్ జెండెత్తినాడు పొంగులేటి సీనన్న, పోరాడే దండయినాడు పొంగులేటి సీనన్న.
వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులందరూ కూడా ఇప్పల్ సింగారం గ్రామం, దమ్మపేట గ్రామ పంచాయతీ, రావంజారం, సామాన్యులు అందరూ రెడీగా ఉండండి.
పొడిసేటి పొద్దు పొడుపమ్మో పొంగులేటి సీనన్న, పేదోళ్ళ పెద్ద కొడుకమ్మో మనసున్న పెద్దన్న, సల్లనైన సింధూరుడు పొంగులేటి సీనన్న, వెలుగును పంచ సూర్యుడు పేదోళ్ళ పెద్దన్న, వేదన తీర్చగ వేకువైనాడు, ప్రేమను పంచే మనసు గల్లోడు, అయినోళ్ళ కానున్న చూసేటి వాడు, పేదోళ్ళ గడపల్ల పేరు మంచోడు, రక్తబంధం ఆయనమ్మో పొంగులేటి సీనన్న, సేవలెన్నో చేసినాడు పేదోళ్ళ పెద్దన్న. ఆకలి కడుపుల్ల అన్నమయ్యి దయాగుణం కరుణ గల్ల చెయ్యి ముసలి.
పొంగులేటి సీనన్న నాయకత్వం, పొంగులేటి సీనన్న నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పాయం గారి నాయకత్వం.
నిరుపేదలకై తను నిలువు చట్టం, స్వాగతమంటూ తెలంగాణ సిద్ధం, ఎగిరే కాంగ్రెస్ జెండతో కదిలెను నిత్యం. జోడు జోడు మనకై కదిలాడు, రాహుల్ గాంధీ రానే వస్తున్నాడు.
పొంగులేటి పాట, పొంగులేటి పాట.
పొడిసేటి పొద్దు పొడుపమ్మో పొంగులేటి సీనన్న పేదోళ్ళ పెద్ద కొడుకు.